ఓంకార్ ఫ్యాషన్స్ అండి. మన గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో అయితే ఉంటుందన్నమాట. మన ఛానల్లో పాత వీడియోస్ చూసినట్లయితే మీకు ఐడియా వస్తుంది. ఓంకార్ ఫ్యాషన్స్ నుంచి Kids wear collection అనేది వీడియోస్ అయితే పెట్టడం జరిగిందనమాట. Guntur Vasavi wholesale cloth market shop number పదహారు మనకి ఫస్ట్ రోలోనే ఉంటుందండి. సో వీరి దగ్గర వచ్చేసరికి kids and gents readymades, night wear, బనీనియన్ బనీన్లు, డ్రాయర్లు, లుంగీలు, టవల్స్ హోల్సేల్గా లభిస్తాయి అన్నమాట. Wholesale cloth market shop number వచ్చేసరికి పదహారు మంగళగిరి రోడ్లో అయితే ఉంటుంది. అండ్ కిడ్స్ వేర్లో మీకు రిటైల్గా కావాలన్నా హోల్సేల్గా కావాలన్నా పక్కాగా అయితే ఉంటాయి అనమాట. కిడ్స్ గర్ల్స్ ఉంటాయి, కిడ్స్ కిడ్స్ బాయ్స్ ఉంటాయి, మెన్స్ వేర్ ఉంటాయి, ఇన్నర్స్ వేర్ ఉంటాయి, అన్ని ఆల్ టైప్ కలెక్షన్. ఈ వీడియోలో అయితే మాత్రం ఎస్పెషల్గా పండగ సీజన్ ఉన్నటువంటి లేటెస్ట్ డిజైన్స్, లేటెస్ట్ కలెక్షన్, పిల్లలకి ఎస్పెషల్లీగా మంచి బ్యూటిఫుల్ డిజైన్స్తో పండగ పార్టీ వేర్ డిజైన్స్ అన్నీ కూడాను వెస్ట్రన్ మోడల్స్లో అయితే మాత్రం బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. సో కిడ్స్ ఎవరైనా కొనుక్కోవాలనుకున్నా, ఈ పండగ సీజన్కి కొనిపించాలనుకున్నా కూడా తప్పకుండా అయితే ఓంకార్ ఫ్యాషన్స్కి అయితే విజిట్ చేయండి. అన్ని మోడల్స్, అన్ని కలెక్షన్స్, లేటెస్ట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి అన్ని కలెక్షన్స్ అయితే ఉంటాయన్నమాట. వీడియోలో డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వటం అయితే జరిగింది. ఆ వీడియోని అయితే ఒకసారి వాచ్ చేయండి. మీకు ఏ డౌట్ ఉన్నా ఫోన్ నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి.
నెక్స్ట్ షర్ట్స్ అండి. ఇవన్నీ సింగిల్ షర్ట్స్, పెద్ద చిన్నపిల్లలు ఇరవై టు నలభై సైజ్ దాకా వస్తాయి.
ట్వంటీ టు ఫార్టీ వరకు షర్ట్లా మేడం?
షర్ట్స్ వస్తాయి.
వీటిలో మనకి ఇవన్నీ కూడా ప్రింటెడ్స్ వచ్చినట్టున్నాయి.
ప్రింటెడ్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది. ఇవేమో ప్లెయిన్ షర్ట్స్ అయితే ఈ మొత్తం బండిల్స్.
పక్కా ట్వంటీ టు ఫార్టీ వరకేనా మేడం?
ఇవి ట్వంటీ నుంచి ఫార్టీ వరకు వస్తుంది. ఇంకా పెద్దవాళ్ళ మెన్స్ వేర్ ఉంటుంది. మామూలు కాటన్ ప్యాంట్ వస్తుంది, జీన్స్ ప్యాంట్లు వస్తాయి మీకు.
కాటన్ ప్యాంట్స్.
చిన్నపిల్లలు అండి ఇవైతే. ఇవి అంత ఇరవై నుంచి నలభై వరకు వస్తుంది.
ట్వంటీ టు ఫార్టీ వరకు మనకి కాటన్ జీన్స్ ఉంటుంది, రెగ్యులర్ జీన్స్ ఉంటుంది ఉంటుంది అనమాట.
జీన్స్ ఉంటుంది చిన్నపిల్లల్లో. పెద్దవాళ్ళ మెన్స్ వేర్ ఇరవై ఇరవై ఎనిమిది నుంచి నలభై ఆరు దాకా వస్తుంది మేడం గారు, వస్తుంది పెద్ద సైజు వస్తుంది.
నలభై ఆరు నడుము లూజ్ వరకు వస్తుంది. Okay madam, okay.
పైన coat, మళ్ళీ దానికి అటాచ్మెంట్ కోటు అటాచ్ పెద్ద వస్తుంది.
Shirt and మనకి పైన లోయర్, మళ్ళీ కోట్, అన్ని రిమూవబులే.
దీంట్లో త్రీ కలర్స్ వస్తుంది మేడం గారు.
త్రీ కలర్స్ వస్తాయి. Okay, just just three hundred rupees అంతే.
Three hundred three hundred పడుతుంది madam, three hundred rupees పడుతుంది మేడం గారు.
మళ్ళా చాలా రేట్ రీజనబుల్ అండి,
మీకు హోల్సేల్ తీసుకుంటే ఒక చూస్తే తగ్గించి చేసి ఇస్తారు.
కొంచెం తగ్గుతుంది. Okay madam, okay.
దీంట్లో త్రీ కలర్స్ వస్తాయి.
సో జే బాబులకి కూడా ఏంటంటే మనకి షర్టు నిక్కర్ దగ్గర నుంచి మనకి సూట్స్ అన్ని హెవీ కూడా ఉంటాయి అనమాట.
వచ్చేసి బాబు కండి ఉంటాయి.
ఈ లెటర్స్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉన్నాయో, ఎంత డిఫరెంట్గా ఉన్నాయో.
ఇదేమో
బాటమ్ వస్తుంది. బాటమ్ ఏంటి?
జీన్స్ నిక్కర్ వస్తుంది, టీ షర్ట్ వస్తుంది మేడం గారు.
జీన్స్ నిక్కర్ వస్తుంది.
దీంట్లో ప్యాంట్ కావాలన్నా ప్యాంట్ వస్తుంది, నిక్కర్ కావాలన్నా నిక్కర్ వస్తుంది.
ఆహా, ఓకే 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 మేడం. ఇలా మనకి ఏంటంటే టీ షర్ట్ వచ్చి నిక్కర్ ఉండేటట్టు, త్రీ బై ఫోర్త్ నిక్కర్ ఉండేట్టు ఉంటుంది.
జీన్స్ నిక్కర్
అలానే మనకి ఫుల్ ప్యాంట్ ఉండేలా ఉంటుంది.
ఫుల్ ప్యాంటు ఉంటుంది మేడం గారు.
ఓకే, ఏజ్ ఎక్కడి నుంచి అసలు ఎక్కడి వరకు ఉంటాయండి?
జీరో ఇరవై నుంచి ముప్పై దాకా వస్తుంది మేడం గారు.
ఇరవై నుంచి ముప్పై వరకు వస్తాయి.
త్రీ కలర్స్ వస్తాయి దీంట్లో కూడా. ఏదైనా త్రీ కలర్స్ వస్తాయి.
Okay madam,
దీంట్లో ప్యాంట్ కావాలన్నా ప్యాంట్ ఇస్తాం, త్రీ బై ఫోర్ కావాలన్నా త్రీ బై ఫోర్ ఇస్తాం.
ఓకే మేడం. ఇవి ఎలా పడతాయి మేడం సుమారు ప్రైస్?
మూడు యాభై మూడు యాభై పడుతుంది మేడం.
మూడు యాభై అలా పడుతుంది.
ఇదేమో షూట్ మోడల్ మేడం గారు, ఫెస్టివల్ కలెక్షన్ అండి ఇవి, బాగుంటుంది షూట్ model చూడండి.
ఇది చూపిద్దాం మేడం. Complete festival collection.
ఇది కూడా అంతే, కోట్ లోయర్స్ బాగుంటుంది.
లోయర్స్ కూడా మనకు వచ్చరికి రెండు మూడు ఇచ్చారు.
ఇట్లా వస్తుంది,
హలో చెప్పురా. బాటమ్ అనమాట. కలర్స్ వీటిల్లో.
కలర్స్ వస్తుంది. ఇది
సో కలర్స్ వచ్చేసరికి క్రీమ్ వచ్చింది. ఇలా కలర్స్. ఇవి ఎంత పడతాయి మేడం?
ఆరు యాభై
ఆరు యాభై అలా పడతాయి. ఎవరైనా కొంచెం వీటిని కూడా బాక్సులు వేసి తీసుకుంటే కొంచెం రేటు తగ్గిస్తారు.
ఇది కూడా రేట్ తగ్గుతుంది మేడం.
ఇవి సుమారు ఏ ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వరకు ఉంటాయి madam?
Twenty two thirty thirty two thirty four madam.
Twenty నుంచి ఏజ్ ఏమైనా థర్టీ ఫోర్ వరకు ఉంటాయి.
థర్టీ ఫోర్ వరకు వస్తుంది.
Okay madam, okay.
Thirty six thirty eight కూడా ఉంటుంది మళ్ళీ.
Thirty six కొంచెం పెద్ద సైజెస్ అయితే రేటు కొంచెం పెరుగుతుంది.
రేట్ పెరుగుతూ ఉంటుంది అండి.
Okay madam, okay.
Free size
free size అండి, పెద్ద సైజు మీకు అది.
Free size, పెద్ద సైజు. సో మనకంతా కూడా నెక్కుకైతే వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసరికి మనకి పట్టు హ్యాండ్స్ అయితే వస్తాయి అన్నమాట. అండ్ అంతా కూడా డిజిటల్ వచ్చేసేసి అండ్ డబల్ బార్డర్ వచ్చి మనకంతా కూడా స్టోన్ వస్తుంది. లెగ్గిన్ వస్తుందా మేడం?
లెగ్గిన్ వస్తుంది మేడం.
లెగ్గిన్ వస్తుంది. Free size.
Free size కలర్ మూడు కలర్స్ ఇవ్వండి.
వీటిలో కూడా కలర్స్ ఉంటాయా? మూడు కలర్స్ ఉంటాయి. ఇదిగోండి ఇలా అనమాట. Pink colour, Krishna blue shade, lavender colour. ఇదంతా కూడా మనకి వచ్చేసరికి సాటిన్ షైనింగ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి అంతా కూడా వర్క్ వచ్చిందండి. బ్యాక్ సైడ్ జిప్పా zip వచ్చింది.
Back side zip madam.
అండ్ స్టోను పట్టు వచ్చింది అనమాట. పట్టు బుట్ట అయితే అంతా వచ్చింది. అండ్ ఇవి ఆల్మోస్ట్ పదిహేను ఏళ్ళ పాపలకు కూడా పడతాయి కదా మేడం?
పదిహేను
పదిహేను ఏళ్ళ పాపకి
పదిహేను వరకు పడతాయి కదా, తెలిసిపోతుంది.
పదిహేను సంవత్సరాల వరకు.
ఇవి ఎంత పడతాయి మేడం రేటు?
వెయ్యి రూపాయలు మేడం.
వెయ్యి రూపాయలు పడుతుంది. ఇవి కూడా మీరు ఏదైనా కొంచెం ఎక్కువగా క్వాంటిటీ తీసుకుంటే మీకు రేటు తగ్గిస్తారు.
రేట్ తగ్గిస్తారు.
కింద కూడా మీకు బార్డర్ వరకు ఉంటుందన్నమాట డిజైన్ అనేది. Next madam
ఇది ఒక మోడల్ చూడండి, బాంబే ఫ్రాక్స్ అండి ఇవి.
బాంబే ఫ్రాక్స్.
ఇరవై టు ముప్పై వస్తుంది.
ఇదంతా కూడా కొంచెము మల్టీ కలర్లో బాగుంది. ఇదంతా కూడా ఇది ఉండి లోపల వైర్ ఫినిషింగ్ అంతా ఉన్నాయన్నమాట. ఇరవై నుంచి ముప్పై సైజెస్
ఇరవై నాలుగు టు ముప్పై నాలుగు.
అండ్ ట్వంటీ ఫోర్ సైజ్ నుంచి మనకి థర్టీ ఫోర్ వరకు, అంటే twenty four and twenty six, twenty eight, thirty, thirty two, thirty four అనమాట. ఒకటే కలర్ ఉంటుంది, కలర్ మారుతాయా?
కలర్స్ మారుతాయి మేడం.
కలర్ ఒకలాగా మారుతూ ఉంటాయి మేడం గారు. త్రీ కలర్స్ వస్తాయి.
త్రీ కలర్స్ వస్తాయా? పింక్ వచ్చింది, లావెండర్ కలర్ వచ్చింది, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి
గ్రీన్ వస్తుంది.
గ్రీన్ వచ్చి
గ్రీన్ వచ్చింది. సైజెస్ వచ్చేసరికి ఇరవై నాలుగు నుంచి ముప్పై నాలుగు వరకు.
ముప్పై నాలుగు వరకు.
రైట్
ఇవి ఎంత పడతాయి మేడం రేటు?
ఎనిమిది యాభై.
ఎనిమిది యాభై రూపాయలు పడుతుంది. సెట్ వైజ్ తీసుకుంటే మళ్ళీ రేటు తగ్గుతుంది. గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాప్ నెంబర్ పదహారు అండి. అండ్ మనకి వచ్చరికి ఓంకార్ ఫ్యాషన్స్ అనమాట. కలెక్షన్ అయితే బాగుంటుంది, తప్పకుండా విజిట్ చేయండి. మనం మెన్స్ కలెక్షన్ కూడా చూద్దాము, ఇంకా కిడ్స్ కలెక్షన్ కొన్ని చూసిన తర్వాత.
ఇది ఇరవై టు ముప్పై వస్తుంది, ముప్పై రెండు ముప్పై నాలుగు ఎక్సెల్. ఓన్లీ వైట్ మనకి జస్ట్ వన్ నుంచి వస్తుంది.
ఏమో అంటే మనకి ఏంటంటే జస్ట్ బాండ్ నుంచి జస్ట్ బాండ్ నుంచి మనకి ఏంటంటే వైట్ ఫుల్ ఉంది, ముప్పై నాలుగు వరకు ఉంది మేడం.
వైట్ ఫుల్
ఒకసారి తిప్పండి, ఎక్సెల్ వరకు ఉంది.
ఎక్సెల్ ఎక్సెల్ వరకు.
ఆహా, మొత్తం బాగా ఫ్రిల్స్ బాగా వచ్చాయి. ఎన్ని లైన్స్ వచ్చినాయి? ఒకటి, రెండు, మూడు, ఐదు లైన్లు వచ్చినాయి మేడం.
ఏ ఐదు ఆరు ఏడు లైన్లు ఏడు లైన్లు వస్తుంది మేడం గారు.
ఏడు లైన్లు వచ్చినాయా? వేసుకుంటే భలే ఉంటుంది. కొంచెము అక్కడికి వెళ్ళరా మేడం, బ్యాక్కి వెళ్ళరా మేడం, ఫుల్ కనిపిస్తుంది మనకి. నైస్ మేడం, ఇదనమాట పాప లుక్ చాలా బాగుంది. ఎక్సెల్ వరకు ఉన్నాయి జస్ట్ బాండ్ నుంచి. ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఎంత వరకు ఉంటుంది మేడం రేటు?
జీరో సైజ్ నుంచి మీకు టెన్ ఇయర్స్ వరకు వస్తుంది.
అంటే రేటు మనకి
రేట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ దగ్గర నుంచి పెద్ద సైజులు పెరిగేటప్పుడు రేట్ పెరుగుతూ
ఓకే రేటు పెరుగుతూ ఉంటుంది. Okay madam.
Twenty size అండి. ఇది కూడా అంతే, ట్వంటీ నుంచి థర్టీ వరకు వస్తుంది.
ఇన్నరు టీ షర్ట్ వచ్చేసేసి పైన బ్లేజర్ వస్తుంది.
ఇది టీ షర్ట్ వస్తుంది, మా దగ్గర బ్లేజర్ వస్తుంది, హ్యాండ్స్ హ్యాండ్ ప్లెయిన్ ఇస్తాడు ఉంటుంది.
బ్లేజర్కి హ్యాండ్స్ వస్తాయి, లోపల టీ షర్ట్కి అయితే మనకి ప్లెయిన్ స్లీవ్స్ లెస్లో ఉంటుంది అనమాట. ఇది వచ్చరికి మనకి బాటమ్ వస్తుంది, కాటన్ జీన్స్ వస్తుంది.
కాటన్ జీన్స్ వస్తుంది.
మేడం ఇవి ఏ ఏ ఏజ్లకు ఉంటాయి మేడం?
ఇది వచ్చేసి మీకు రెండు సంవత్సరాల నుంచి ఎనిమిది సంవత్సరాల వరకు వస్తుంది మేడం వస్తుంది.
టూ టు ఎయిట్ years వరకు వస్తుంది.
ఇదేమో లోపల షర్ట్ వచ్చేసింది, పైన కోట్ వస్తుంది, ఇది బ్లేజర్ వస్తుంది.
రెండు వచ్చినట్టున్నాయిగా, రెండు వచ్చినాయి.
ఇది కూడా రెండు వస్తాయి, రెండు కోట్ లాగా అటాచ్మెంట్ వస్తుంది. షర్ట్ సపరేట్ కూడా వేసుకోవచ్చు.
సో షర్ట్ కూడా బాగా హెవీ క్వాలిటీ ఉందండి.
క్వాలిటీ
విత్ మనకి డిజిటల్ డిజైన్ మెత్తగా ఉంది బాగా క్వాలిటీ కూడా. అండ్ మనకి వచ్చరికి పైన ఏదైతే బ్లేజర్ ఉంటుందో అదే కలర్లో మనకి.
అదే కలర్ ప్యాంట్ ఇస్తాడు.
ఓకే మేడం, ఇవి ఏ ఏజ్ మేడం?
ఇవి కూడా అంతే మేడం గారు, ఇరవై సైజు నుంచి మీకు ముప్పై వరకు వస్తుంది సైజు, ముప్పై వరకు వస్తుంది.
ఇరవై నుంచి ముప్పై వరకు వస్తాయి అన్నమాట. ఓకే ఓకే
రెండు సంవత్సరాల నుంచి మీకు ఎయిట్ ఇయర్స్ దాకా వస్తుంది ఈ మోడల్. దీంట్లో అయినా అంతే త్రీ కలర్స్ దాకా వస్తాయి ఇవన్నీ.
ఓకే మేడం.
ఇదైతే డీజే థ్రిల్ అండి,
సో బాగా డీజే టిల్లు మోడల్ బాగా క్లిక్ అయింది. అయితే అందులో మీకు ఏంటంటే కొంచెము పల్చటి ఫ్యాబ్రిక్స్ అలా ఉంటాయి బయట. ఇది మాత్రం నిజంగా చెప్తున్నానండి, చాలా హెవీ క్వాలిటీ ఉంది, లుక్కే తెలిసిపోతుంది.
కొద్దిగా మంచి హెవీ క్వాలిటీ వస్తుంది.
విత్ మనకంతా కూడా సీక్వెన్స్ అనమాట. ఇలా సీక్వెన్స్ వస్తుంది, ఆల్ ఓవర్ ఇలా మనకి థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది అనమాట. విత్ మళ్ళీ మనకి హ్యాండ్స్ దగ్గర డిజైన్ చూడండి, చాలా సపరేట్గా డిఫరెంట్గా ఇచ్చారు. సీక్వెన్స్ బ్యాక్ వచ్చిందా మేడం? బ్యాక్ కూడా వచ్చింది, చాలా బాగుంది.
మొత్తం బ్యాక్ కూడా అంతే వస్తుంది, సేమ్ అంతే త్రీ కలర్స్ దాకా పెడతాడు మేడం గారు.
వీటిలో కలర్స్ ఏమేమి ఉన్నాయి మేడం? త్రీ కలర్స్ ఉన్నాయి అన్నమాట. బాటమ్ అనేది వైట్ వచ్చేస్తుంది.
వైటే అందరికి అన్నిటికీ వైటే వస్తుంది.
ఓకే మేడం, ఇవి మన దగ్గర ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వరకు ఉన్నాయి మేడం?
ఇది వచ్చేసి సిక్స్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ లోపే.
Okay okay.
అది ఇది
ఇంకా కొంచెం హెవీ అనమాట.
హెవీగా వస్తుంది ఇది కుర్తా పైజామా లాగా.
బాటమ్ చూడండి, కుర్తా పైజామా లాగా.
ఇప్పుడు కదా ఇది ఒక మోడల్గా ఇస్తారు. మామూలుగా ప్యాంటు షర్ట్స్ అండి ఇదైతే regular pant shirts, jeans pant blue colour.
Regular pant and shirts. ఏంటి మేడం జీన్స్ బ్లూ కలరేనా? ఇది కలర్ వచ్చింది మేడం.
ఇవి ఇవి కలర్స్
ఇవి కలర్స్ వచ్చినాయి. ఇవి ఏ ఏజ్ నుంచి ఉంటాయి మేడం?
ఇవి అంతే ఇరవై సైజు నుంచి మీకు నలభై సైజు దాకా వస్తాయి మేడం గారు, ఫార్టీ వరకు వస్తుంది.
ట్వంటీ టు ఫార్టీ వరకు. ఇది కాటనా లైక్రానా?
లైక్రో
లైక్రో. ఓకే ఓకే.
రియాన్ వస్తుంది, లైక్రో వస్తుంది, మీకు ఫ్యాన్సీ క్లాత్లో కూడా వస్తుంది. ఇదిగోండి
బాగున్నాయి. అంటే బ్లూ రావడం కామన్ అయితే కలర్స్ వచ్చినాయి, బాగున్నాయి.
కామన్ అయితే ఇవి కలర్స్ ఇచ్చారు. ఇదిగోండి ఇదైతే బ్లూ, అన్నిటికీ నైంటీ పర్సెంట్ బ్లూనే వస్తాయి, ఏదో ఒకదానికి కలర్స్ వస్తూ ఉంటాయి మేడం గారు.
అలానే బ్లూ కూడా ఉంటాయి జీన్స్, ఇలా కూడా ఉన్నాయి, కలర్స్ వస్తాయి.
అది
ఓంకార్ ఫ్యాషన్స్ అండి, Guntur Vasavi wholesale cloth market, shop number పదహారు. అండ్ కలెక్షన్ అండ్ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. మెన్స్ వేర్లో కూడా ఫుల్ స్టాక్ ఉందన్నమాట.
స్టాక్ ఉంటుంది.
అండ్ నెక్స్ట్ వచ్చరికి మళ్ళీ T shirts, jeans pants అలా కూడా మనకి ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంటుంది.
టీ షర్ట్స్ ఉంటాయి, jeans pants,
అండ్ తప్పకుండా అయితే విజిట్ చేయండి.
కలెక్షన్ అండి ఓంకార్ ఫ్యాషన్స్ నుంచి. ఇదంతా కూడా క్రిస్టమస్ లేటెస్ట్ డిజైన్స్ అనమాట.
లేటెస్ట్ డిజైన్స్ అండి.
ఈ ఫ్యాబ్రిక్స్ అయితే చాలా బాగుంది. ఇది అటాచబుల్ కోట్ వస్తుంది, చాలా బాగుంది. విత్ మనకి లైనింగ్స్ కూడా చూడండి ఎన్ని ఉన్నాయో, అన్ని బ్రాండెడ్ కాబట్టి త్రీ లైనింగ్స్ ఉంటాయి అన్నమాట.
లైనింగ్ కూడా వస్తుంది. త్రీ లైనింగ్స్ వస్తుంది. బ్రాండెడ్ ఐటమ్ అండి.
వేసుకుంటే పిల్లలకైతే చాలా బాగుంటుంది, కంఫర్టబుల్.
Three four
ఇందులో ఏమేం కలర్స్ ఉన్నాయి madam?
three colours madam గారు.
Okay,
ఇదిగోండి ఇదిగోండి three colours.
ash,
Ash colour ఒకటి, ఇది
ఓకే, ఇలా అనమాట. Sixteen eighteen sizes.
Sixteen eighteen వస్తుంది.
ఎంత పడుతుంది మేడం?
ఇది four four ninety nine
Four double nine. ఇంకో మోడల్. సో మనకి వచ్చేసరికి చూడండి హ్యాండ్స్ చాలా డిఫరెంట్ ఉన్నాయి
ఇట్లా వస్తుంది. ఇది వేరే హ్యాండ్స్ వస్తుంది మేడం గారు. ఇదైతే
స్పేస్లో అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇవి సైజెస్ పదహారు పద్దెనిమిది.
ఇదేనా పదహారు పద్దెనిమిది.
వీటిలో కూడా కలర్స్ ఉన్నాయా?
వీటిలో త్రీ కలర్స్ వస్తాయి మేడం గారు.
ఓపెన్ చేద్దాం మేడం.
చేస్తాను.
పైన ఏం కలర్ ఉందనేది అర్థమైంది.
వీటిలో త్రీ కలర్స్ వస్తాయి.
వైన్ వచ్చింది,
ఇదిగోండి త్రీ కలర్స్.
హనీ కలర్ వచ్చింది.
ఇదైనా పది
ఇవి ఇవి ఎంత పడతాయి మేడం?
సిక్స్ డబల్ నైన్ పడుతుంది మేడం గారు.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. ఓంకార్ ఫ్యాషన్స్ గుంటూరు అండి, Vasavi wholesale cloth market, shop number పదహారు.
ఇది కూడా మిడ్డీ పదహారు
అండ్ మనకి ఇదంతా కూడా పట్టు ఫ్యాబ్రిక్లో అనమాట. కిందంతా కూడా మనకి జెరీ బార్డర్ వస్తుంది.
పట్టు జరీ బార్డర్ వస్తుంది.
లోపల లైనింగ్స్ చూడండి స్మూత్గా ఉన్నాయి.
అయితే వర్క్
Can can కూడా ఉన్నట్టుందిగా, బ్రాండెడ్లో అన్నీ కూడా.
ఉందండి, can can ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఇది కూడా మూడు లైనింగ్ ఇస్తారు.
దీనికి పైన ఎలా వచ్చిందండి టాప్?
ఇదిగోండి ఇలా వస్తుంది. హ్యాండ్స్ వర్క్ వస్తుంది.
ఫుల్ వర్క్ అయితే వచ్చింది. సింగిల్ కూడా తీసుకోవచ్చు. ఇదేం సైజ్ అండి?
ఇదైనా అంతే పదహారు పద్దెనిమిది అండి.
కలర్స్ ఉన్నాయా?
Three colours
three colour chart ఉంటాయి. ఏదైనా కూడా మీరు హ్యాపీగా సింగిల్ బై చేసుకోవచ్చండి. వీడియోలో చెప్పే రేట్లన్నీ సింగిల్ తీసుకునే రేట్లే చెప్తున్నాము. అండ్ మళ్ళీ మీరు ఎవరికైనా బల్క్గా ఏదైనా సెట్ వైజ్ కావాలంటే రేట్లు box item quality heavy అయితే ఉంటుందన్నమాట.
box item
కలర్స్ కనిపిస్తుంది. సీ బ్లూ, నావీ బ్లూ, అలానే మనకి వచ్చరికి pista green and bottle green. And two designs అయితే పదహారు పద్దెనిమిదిలో షేర్ చేశాను. నెక్స్ట్ సైజ్ ఏంటి మేడం?
ట్వంటీ to thirty వస్తుంది మేడం గారు.
ట్వంటీ టూ నుంచి థర్టీ టూ థర్టీ సైజెస్ వరకు ఉంటాయి. అంటే మనకి ఏ ఏజ్ వరకు వేయచ్చు?
అయితే four four to six years eight years దాకా వస్తుంది.
Almost five six వేయచ్చు కదా, four to six.
ఇదిగో దీంట్లో త్రీ కలర్స్ వస్తుంది.
ఇది కూడా చాలా బాగుంది, చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
శారీ మోడల్ లాగా వస్తుంది ఇది.
విత్ మనకి హిప్ బెల్ట్ వచ్చింది, అలానే నెక్కుకి వర్క్ వచ్చింది. ఫ్యాబ్రిక్ చూడండి ఎంత షైనింగ్గా ఉందో. లైన్స్ జెరీ లైన్స్ వస్తాయి. అండ్ కిందంతా కూడా మనకి వచ్చరికి విడ్త్ అండ్ ఫ్రిల్స్ అయితే వచ్చినాయి. ఇవన్నీ కూడా ఫోర్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ పాపలకి సరిపోతాయి. ఇందులో కూడా కలర్స్ ఉన్నట్టున్నాయిగా, wine colour, peacock blue.
Three colours
And ఇవెంత పడతాయి మేడం? సో రియల్లీ నైస్ అండి. Guntur Vasavi wholesale cloth market four hundred పడుతుంది.
four hundred పడుతుంది మేడం గారు. శారీ మోడల్ టైప్ ఇది.
మళ్ళీ సెట్ వైజ్ తీసుకుంటే రేట్ తగ్గుద్దా మేడం?
రేట్ తగ్గుద్ది తగ్గుతుందండి.
రేటు తగ్గుతుంది ఇంకా కూడా.
వెస్ట్రన్ వేర్
వెస్ట్రన్లో అన్నమాట. ఇవి ఏ size madam?
Twenty two thirty thirty two thirty four
ఇది అంతే thirty to thirty thirty four వరకు వస్తుంది ఈ మోడల్ మీకు.
Thirty four వరకు ఉన్నాయి. బాగా డిజైన్ వచ్చింది, బాటమ్ అంతా మెరిసిపోతుంది.
Western type
ఇది కూడా మనకి కోట్ మోడల్ వచ్చింది చూడండి. ఇది కూడా మళ్ళీ లక్కీలీ attachable అనమాట, అటాచ్మెంట్ అనమాట.
attachment attachment hand bag
చిన్న హ్యాండ్ బ్యాగ్, అంటే ఇది ఈ కలర్ మళ్ళీ హ్యాండ్ బ్యాగ్ లాగా ఇచ్చినట్టున్నారు. ట్వంటీ టూ నుంచి థర్టీ ఫోర్ వరకు సైజెస్ ఉన్నాయి అనమాట.
దీనికి హ్యాండ్
ఇందులో ఇంకో కలర్ ఏముంది?
ఓపెన్ చేయనా?
లేదు మేడం, కనిపిస్తుంది. యాష్ ఉంది మేడం.
యాష్ కలర్
టూ కలర్సా? సో ప్రైస్ ఎంత పడుతుంది మేడం?
అది ఎంత పడుతుంది?
ఎంత ఫోర్ హండ్రెడ్ పడుతుంది.
ఫోర్ హండ్రెడ్ పడుతుంది మేడం గారు.
ఏదైనా సెట్ వైజ్ తీసుకుంటే రేట్ తగ్గుతుంది. ఎన్ని ఉంటాయి మేడం కలర్స్ లోపల?
త్రీ కలర్స్ వస్తాయి మేడం గారు ఏదైనా కానీ.
త్రీ కలర్స్ ఉంటాయి.
ఏం కలర్ అమ్మా?
ఇది ఒక మోడల్,
అండ్ నెక్ వచ్చేసరికి మనకి అంతా కూడా కిందంతా కూడా మనకి ఫ్రిల్డ్ ఫ్రిల్స్ వచ్చిన పట్టు అనమాట.
ఇదేం పట్టు మోడల్ మేడం గారు.
అంతా కూడా ఫ్రిల్ పెట్టేశారు. అండ్ అంతా కూడా ఐరన్ ఫ్రిల్స్ అనమాట. అండ్ మనకి అంతా స్టోన్ వచ్చింది విత్ మనకి హిప్ బెల్ట్. అండ్ నెక్ చూడండి, పీకాక్స్ తో ఇలా మనకి వర్క్ వచ్చింది. మేడం ఇది సైజ్ ఎంత?
ఇది వచ్చేసి మీకు థర్టీ టూ అండి.
థర్టీ టూ
ఇది ఇరవై టు ముప్పై వస్తుంది, ముప్పై రెండు ముప్పై నాలుగు ఎక్సెల్ నాలుగు సైజులు వస్తాయి.
ఎక్సెల్ వరకు వస్తుంది. ఎంత పడుతుంది మేడం రేటు?
ఇది వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ పడుతుందండి ఈ సైజు మారుతాము.
సెవెన్ ఫిఫ్టీ పడుతుంది.
మీకు సైజులు పెరిగే కొద్దీ రేట్ పెరుగుతూ ఉంటుంది, రేట్ తగ్గుతుంది.
రేటు పెరుగుతుంది, సైజ్ తగ్గితే రేటు తగ్గుతుంది. మేడం వీటిలో కలర్స్ ఏమేమి ఉన్నాయి మేడం?
త్రీ కలర్స్ వస్తాయి.
లావెండర్ ఒకటి వచ్చింది. ఇదే ప్యాటర్న్ లో కలర్స్ అనమాట. గ్రీన్ కలర్ ఉంది, అలానే మనకి వచ్చరికి off white and red colour కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట. అండ్ ఇవెంత పడతాయి మేడం? ఆ రేట్ కూడా చెప్పాం కదా, సెవెన్ ఫిఫ్టీ అలా పడుతుంది.
సెవెన్ ఫిఫ్టీ ఈ సైజ్ అయితే సెవెన్ ఫిఫ్టీ
సైజు తగ్గితే సైజ్ తగ్గుతుంది అండ్ మనకి పెరిగితే పెరుగుతుంది.
పెరిగితే రేట్ పెరిగిద్ది.
Next design. And shop number పదహారు, Guntur Vasavi wholesale cloth market. Zero size నుంచి మనకు వచ్చేసరికి అన్ని రకాల సైజెస్ ఇక్కడైతే మీకు అవైలబిలిటీలో ఉంటాయి. తప్పకుండా అయితే విజిట్ చేయండి. ఇది ఇది కూడా చూడండి ఎంత బాగుంది. కొంచెం వైట్ రిలేటెడ్ అనమాట, క్రిస్మస్ కాబట్టి. అండ్ మనకి ఫ్రంట్ అంతా కూడా మిర్రర్ వచ్చినాయి. అలానే మనకి వచ్చేసరికి పూసల వరకు వచ్చినాయి. నెక్ కి ఒక బంచ్ ఇచ్చేసారు. అండ్ వెస్ట్ పార్ట్ కి విత్ మనకి వచ్చేసరికి పై నెక్ కి బుట్ట హ్యాండ్స్ వచ్చినాయి. ఇది ఫ్యాబ్రిక్ కూడా ఏంటంటే సిల్వర్ లైన్స్ వచ్చినాయి చూడండి, దగ్గర నుంచి చూపించా. లెగ్గిన్ ఉందా?
లెగ్గిన్ కూడా ఉంటుంది మేడం గారు.
బాగుంది. సైజ్ మేడం
ముప్పై రెండు ముప్పై నాలుగు
ముప్పై రెండు ముప్పై నాలుగు
ముప్పై రెండు ముప్పై నాలుగు సైజెస్. వీటిలో కలర్స్ ఉన్నాయా?
ఇరవై ఆరు ముప్పై ఆరు కలర్స్
ఏంది మేడం ఏంది మేడం ఇరవై నుంచి
ఇరవై రెండు ఇరవై నాలుగు వస్తుంది.
ఓకే ఇరవై రెండు ఇరవై నాలుగు
ఇరవై టు ముప్పై కూడా ఒకటి వస్తుంది.
కలర్స్ ఉన్నాయమ్మా.
ఇరవై ఒకటి కూడా ముప్పై వస్తుంది. సో వీటిలో కూడా మీకు కలర్ ఆప్షన్ అయితే ఉంది. ప్రైస్ కూడా నేను చెప్తాను ఎంత పడుతుంది ఏంటనేది.
ఎయిట్ హండ్రెడ్ దాకా పడుతుంది మేడం గారు,
ఎయిట్ హండ్రెడ్ అలా పడుతుంది అనమాట. చక్కగా సింగిల్ తీసుకోవచ్చు. ఎవరైనా కొంచెం హోల్సేల్గా ఎవరైనా కావాలంటే మీకు రేటు తగ్గిస్తారు.
తగ్గిస్తుంది.
అండ్ వీటిలో అన్నిట్లో కలర్స్ వస్తాయి.
వీటన్నిటిలో కలర్స్ వస్తాయి.
ఇది చిన్న సైజులా ఉందిగా,
ట్వంటీ ట్వంటీ
చిన్న సైజా?
ఇరవై టు ఇరవై నాలుగు అండి.
ఇరవై టు ఇరవై నాలుగు, ఇది ముప్పై నుంచి ముప్పై రెండు, ఇరవై నుంచి ఇరవై నాలుగు.
ఇదైతే ముప్పై నుంచి ముప్పై రెండు
చిన్న సైజులు ఉన్నాయి, పెద్ద సైజులు ఉన్నాయి.
సైజులు ఉంటాయి.
చిన్న సైజులు తీసుకుంటేనేమో మీకు కొంచెం రేటు తగ్గుతుంది, పెద్ద సైజులు తీసుకుంటేనే మీకు కొంచెం రేటు వేరియేషన్ ఉండి పెరుగుతుంది అనమాట.
రేట్
సింగిల్స్ ఒక రేటు ఉంటుంది, కొంచెం సెట్ వైజ్ ఒక రేటు ఉంటుంది.
సెట్ వైజ్ ఒక రేట్ ఉంటుంది. ఇదేం కాటన్ మెటీరియల్ రియాన్ cloth అండి.
ఓకే
నేను టెన్ ఇయర్స్ నుంచి లెవెన్ ఇయర్స్ దాకా వస్తుందండి మోడల్. మీకు థర్టీ టూ హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ వస్తుంది, డబల్ హ్యాండ్స్ వస్తుంది.
ఓకే మేడం. హ్యాండ్స్ ఎలా వచ్చినాయి? డబల్ హ్యాండ్స్ వచ్చినాయి, డబల్ బౌచ్ వచ్చింది. ఓకే మేడం.
మీకు దీంట్లో కలర్స్ వస్తుంది.
కింద లెగ్గిన్ వస్తుందా మేడం?
కింద లెగ్గిన్ వస్తుందండి, కంపల్సరీ వస్తుంది లెగ్గిన్.
లెగ్గిన్ వస్తుంది.
ఇది వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ దాకా పడుతుందండి.
వీటిలో కలర్స్ ఉన్నాయా?
త్రీ
Three colours
blue ఉంది, గ్రీన్ కలర్ ఉంది, మస్టర్డ్ చూపించాము. ఇవన్నీ కూడా టెన్ ఎబో నుంచి పిల్లల పర్సనాలిటీని బట్టి ట్వెల్వ్ వరకు అలా వేసుకోవచ్చు అనమాట. రేటు సెవెన్ ఫిఫ్టీ పడుతుంది.
సెవెన్ ఫిఫ్టీ పడుతుంది.
వీటిలో ఇంకొక డిజైన్ ఇది, వీటిలో ఇంకొక డిజైన్ అనమాట.
ఇంకో డిజైన్ అండి, డిజైన్ మారింది ఇది.
Blue colour, green colour, yellow colour. ఇలా మన వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ కూడా ఉంటాయండి. ఇలా మనకి ఏంటంటే జీరో సైజు నుంచే కాకుండా పదిహేను ఏళ్ల పాపల వరకు మనకి ఏంటంటే పాపల బాయ్స్ కలెక్షన్ కూడా ఉంటుంది.
బాయ్స్ కూడా ఉందండి, పాపలది ఉంటుంది, రెండు ఉంటాయండి మీకు.
బాయ్స్ ఉంటుంది, పాపల కలెక్షన్ రెండు ఉంటుంది అనమాట. Okay madam.
అటు పద్దెనిమిది
అంటే మనం ఏంటంటే కొంచెము పార్టీ వేరు, ఫంక్షన్ వేరు, అలా పండగలకి చూపించాము.
అయిపోయాము.
అవే కాకుండా వెస్ట్రన్స్ కూడా ఉంటాయి అన్నమాట.
వెస్టర్న్ కూడా ఉంటాయండి. వెస్టర్న్
వెస్ట్రన్స్ కూడా మనకి జీరో సైజు నుంచి ఏ ఏజ్ వరకు వెస్ట్రన్స్ దొరుకుతాయి మేడం మన దగ్గర?
వెస్టర్న్ వచ్చేసి మీకు థర్టీ ఫోర్ దాకా పడుతుంది. థర్టీ ఫోర్ థర్టీ దొరుకుతాయి.
థర్టీ ఫోర్ వరకు దొరుకుతాయి. అంటే పన్నెండు పదేళ్ల వరకు వెస్ట్రన్స్ కూడా ఉంటాయి అన్నమాట.
డిఫరెంట్ దొరుకుతాయి.
అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కో రేట్ అయితే ఉంటాయండి. అండ్ విజిట్ చేయండి Guntur Vasavi wholesale cloth market, shop number పదహారు. అండ్ మీకు హోల్సేల్గా కిడ్స్ కిడ్స్ కలెక్షన్ కావాలి అన్నా, సింగిల్గా కావాలి అన్నా కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయి.
లెగ్గిన్ కూడా వస్తుంది.
లెగ్గిన్స్ కూడా వస్తాయి అనమాట. ఆరు యాభై అలా పడుతుంది. అసలు మామూలుగా వెస్ట్రన్ మనకి త్రీ ఫిఫ్టీ నుంచి అలా స్టార్ట్ అవుతాయా మేడం?
త్రీ ఫిఫ్టీ నుంచి వస్తుంది.
త్రీ ఫిఫ్టీ నుంచి అలా స్టార్ట్ అవుతాయి మనకి చిన్న సైజులు, అది సైజుల్ని బట్టి అన్నమాట.
సైజుని బట్టి వస్తుంది.
కలెక్షన్ మంది బాయ్స్ కలెక్షను.
జీరో సైజ్ మేడం గారు, బాయ్స్ కలెక్షన్ వచ్చేసింది మీకు. బాయ్స్ జీరో సైజ్ నుంచి ఇదిగోండి, షర్టు నిక్కరు, జీన్స్ షర్ట్ నిక్కరు.
ఓకే ఓకే ఇలా మనకి జీన్స్ నిక్కరు విత్ మనకి వచ్చరికి షర్ట్ అనమాట. బటన్స్ కూడా కలర్ కలర్గా ఉన్నాయి.
దీంట్లో త్రీ కలర్స్ వస్తాయి.
వీటిలో కూడా మనకి కలర్స్ వస్తాయి అన్నమాట. కలరు అలానే మనకి వచ్చరికి యాష్ కలరు. ఎంత పడతాయండి?
టూ ఫిఫ్టీ పడుతుంది మేడం గారు.
రమ్మంటారా వీడియోకి? సరే మరి.
వస్తాయండి, నలభై ఆరు దాకా వస్తాయండి ప్యాంట్లు ఏదైనా కానీ. Only cotton jeans jeans వస్తుంది, కాటన్ జీన్స్ వస్తుంది.
okay, కాటన్ జీన్స్ వస్తుందన్నమాట. సో తప్పకుండా అయితే విజిట్ చేయండి ఓంకార్ ఫ్యాషన్స్కి.
జీన్స్.
ఇంకా వీరి దగ్గర నుంచి ఫర్దర్గా కూడా మీకు వీడియోస్ అయితే రిలీజ్ చేస్తాను. Vasavi wholesale cloth market, Guntur, shop number పదహారు.